ముగ్గురు ఆడపిల్లలు. అలాగే శ్యామ్ ఇన్స్టిట్యూట్లో మార్నింగు ఈవినింగు ఫిజికల్ ట్రైనింగ్ ఇస్తాడు. అలాగే గెయిల్లో టెంపరీ జాబు, అలాగే OC category no reservations, ex service man quota మాత్రమే ఉంది. ఇన్ని సమస్యలు ఉన్నా మళ్ళీ ఎక్కువ ఏజ్ 43 సంవత్సరాలు ప్రస్తుతం. ఎక్కువ వయసు ఉన్నా సరే అతను ఈ జీవిత ప్రయాణంలో 9 ఉద్యోగాలు సాధించాడు. స్టిల్ ఇంకా బెటర్ ఆపర్చునిటీ కోసం ప్రయత్నం చేస్తున్నాడు. అతనే వన్ అండ్ ఓన్లీ వెంకట అప్పారావు కనకం. ఎందుకు ఈ మాటలు చెప్పడం జరిగింది? ఎందుకు పండగ ముందే మీరు వెళ్తున్న సమయంలో ఈ మాటలు మీకు వినిపించాలని నాకు అనిపించింది అంటే, ఇప్పుడు ప్రస్తుతం మీలో ఉన్న ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క అపోహ. నాకు ఆర్థిక పరమైన సమస్యలు ఉన్నాయి కాబట్టే నేను వెనకబడ్డాను, నాకు ఆరోగ్యపరమైన సమస్యలు ఉన్నాయి కాబట్టే నేను వెనకబడ్డాను, నాకు పెళ్ళయి పిల్లలు ఉన్నారు కాబట్టే నేను చదవలేకపోతున్నాను, నేను ఓసీ కాబట్టే నాకు రిజర్వేషన్ లేదు కాబట్టే నేను ఉద్యోగం సాధించలేకపోతున్నాను, ఎక్కువ వయసు అందువల్ల చిన్న పిల్లలతో పోటీ పడలేకపోతున్నాను, అలాగే పదవీ విరమణ అయిపోయింది అంటే దాని అర్థం ఉద్యోగం నుంచి రిటైర్డ్ అయ్యారు కాబట్టి ఉన్న వాళ్ళతో ప్రజెంట్ ఉన్న విద్యార్థులతో నేను పోటీ పడలేను అనే అపోహలు ఎవరికైతే ఉన్నాయో, ఎవరైతే నాకు ఇన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి అన్ని సమస్యలు ఉండక్కర్లేదు, ఏదో ఒక సమస్య తీసుకుంటారు. లేదా నేను దూరం, మాది ఎక్కడో దూరం కాబట్టి, లేదా మా తల్లిదండ్రులు లేరు కాబట్టి, లేదా మా అమ్మగారు లేరు కాబట్టి, లేదా మా నాన్నగారు లేరు కాబట్టి, లేదా నాకు ఏ బ్యాకప్ లేదు కాబట్టి, ఇలా ఒక్కటి కాదండి అనేక రకాల అపోహలు. ఇలాంటి సాకులు చెప్పే వారికి సమాధానం ఇతని జీవితం మాత్రమే. ఎన్ని సమస్యలు ఉన్నా సాధించాలనే సంకల్పం ఉన్న వారికి ఇతని జీవితమే ఒక ప్రేరణ. మన shyam institute స్టార్ట్ చేసినప్పుడు 2001లో మొదటి బ్యాచ్ ఇతను 2001లో మన దగ్గర కోచింగ్ తీసుకుని 2003లో ఆర్మీకి సెలెక్ట్ అయ్యాడు, ఏపీఎస్పీకి సెలెక్ట్ అయ్యాడు, అలాగే rrb కి సెలెక్ట్ అయ్యాడు. కానీ ముందు ఆర్మీ యొక్క అపాయింట్మెంట్ ఆర్డర్ రావడంతో ఆర్మీకి జాయిన్ అయిపోయాడు. 2 రోజుల తర్వాత ఏపీఎస్పి ఆర్డర్ వచ్చింది. తర్వాత RRB కి అయితే టైం ఎక్కువ పట్టింది. ఈ క్రమంలో ముందు ఆర్మీలో జాయిన్ అయిపోయాడు. అంటే 2 ఉద్యోగాలు వదిలేసాడు. అప్పుడు ఆర్మీలో ఎప్పుడు 2003 మార్చి 3వ తారీఖున జాయిన్ అయ్యాడు. ఎప్పుడు రిటైర్డ్ అయ్యాడంటే 2020 ఫిబ్రవరి 29వ తారీఖున రిటైర్డ్ అయ్యాడు. అంటే 38 సంవత్సరాల్లో అతను రిటైర్డ్ అయ్యాడు. రిటైర్డ్ అయిన తర్వాత ఇక్కడ లోకల్ గానే ఏదో ఒక ఉద్యోగం తెచ్చుకోవాలి. ఎందువల్లంటే నేను చాలా కాలం ఫ్యామిలీకి దూరంగా ఉన్నాను కాబట్టి నాకు దగ్గరలోనే జాబ్ కావాలి అనే కాన్సెప్ట్ తో అతను ప్రిపేర్ అయ్యాడు. ప్రిపేర్ అయ్యి రిటైర్మెంట్ అయిన తర్వాత ssc సిపిఓ సిఆర్పిఎఫ్ si ఉద్యోగం వచ్చింది అతనికి. దూరం అని చెప్పి వెళ్ళలేదు. తర్వాత ssc సిహెచ్ఎస్ఎల్ ఎల్డిసి ఉద్యోగం వచ్చింది, అంటే నార్త్ సైడ్ ఇచ్చారు కాబట్టి వెళ్ళలేదు. తర్వాత ఏఎండి ఏఎస్ఓ డిఆర్డిఓ టెక్నీషియన్ వచ్చింది. కొన్ని టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఆ 2 ఉద్యోగాలు నిలుపుదల చేసుకున్నాడు. మొన్న ఏపీపీసీ సివిల్ constable ఉద్యోగం వచ్చింది, దానికి వెళ్ళలేదు. ఇక చివరిగా rrb టెక్నీషియన్ గ్రేడ్ 3 ఉద్యోగం వచ్చింది, దానికి దగ్గరలో ఉంటుందని చెప్పి మిగతా అన్ని ఉద్యోగాలు వదిలేసి ఈ ఉద్యోగాన్ని ఎంచుకున్నాడు. రేపో ఎల్లుండో వెళ్ళిపోతాడు. అలాగని రేపు నాకు గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది, ఆల్రెడీ గవర్నమెంట్ ఉద్యోగం చేశాను, మళ్ళీ రేపు ఇంకో గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది, ఈ లోపల ఈ నెల రోజుల్లో నేను చేసే పార్ట్ టైం జాబ్ వదిలేసి సరదాగా తిరుగుదాము, అందరితో కలిసి వెళ్దాము, అన్ని ఫ్యామిలీస్ తిరుగుదాము అని అనుకోలేదు. ఇప్పుడు కూడా స్టిల్ ఆ జాబ్ చేసుకుంటూ ఉన్నాడు. మార్నింగ్ ఈవినింగ్ ఖాళీ టైంలో మన ఫిజికల్ ట్రైనింగ్ మన పిల్లలకు కూడా ఇస్తున్నాడు. మనం ఒక్క జాబ్ వస్తే చాలండి, అది చేతికి అందుతుందా లేదో కూడా తెలియని పరిస్థితుల్లో కూడా నాకు ఈ జాబ్ వచ్చింది ఇంకా నేను చదవక్కర్లేదని చెప్పి పుస్తకాలన్నిటిని అటకెక్కిచ్చేసి మన ఇష్టానుసారంగా తిరుగుతాం. ఇన్ని సమస్యలు ఉన్నా ఇన్ని ఉద్యోగాలు సాధించడానికి కారణం ఏంటి? ఒక్క సమస్య ఉంటేనే మన ఉద్యోగం సాధించడం కష్టమనే ఫీల్ అయ్యే ఈ రోజులు. చిన్న సమస్య వస్తే ఫీజు కట్టిన తర్వాత కూడా మధ్యలో డ్రాప్ అవుట్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోయిన రోజులు. రూములో టిఫిన్ లేట్ అయిందనో, లేదా రూములో వాటర్ సరిగా రాలేదనో, లేదా మన రూమ్ కొంచెం దూరంగా ఉందనో, రాత్రి నా బర్త్డే పార్టీ జరిగిందనో, లేదా రాత్రి ఎక్కువసేపు ఫోన్ మాట్లాడానో, లేదా కొంచెం తలనొప్పుకుందనో, ఆరోగ్యం నలతగా ఉందనో, అనేక కారణాలు చెప్పి లేటుగా రావడం, లేదా క్లాసుకి రాకపోవడం, వచ్చినా శ్రద్ధగా వినకపోవడం, ఇన్ని జరుగుతున్నా సరే మరి ఈయన ఇన్ని సమస్యలు ఉండి మరి ఇన్ని ఉద్యోగాలు ఎలా సాధించాడు? పెద్ద పాప బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది, పిల్లలు తర్వాత ముగ్గురు ఆడపిల్లలే, తర్వాత ట్విన్స్ పుడితే వాళ్ళిద్దరు కూడా ఇప్పుడు 5th class చదువుతున్నారు. 2001లో కోచింగ్ వచ్చినప్పుడు ఎలా ఉన్నాడో ఇప్పుడు కూడా అదే పర్సనాలిటీ, ఏ మార్పు లేదు. అలవాట్లు లేకపోతే మార్పు ఎందుకుంటుంది? మనం కొత్తగా అలవాట్లు చేసుకుంటేనే మన శరీరంలో మార్పులు వస్తాయి, మన మాటల్లో మార్పులు వస్తాయి, మన చేతల్లో మార్పులు వస్తాయి, కొత్త కొత్త అలవాట్లు చేసుకుంటే. మరి ఇన్ని వచ్చినా సరే అతను సాధించిన కారణం ఇతనికి ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు అవకాశాలుగా మార్చుకున్నాడు తప్ప ఈ సమస్యలు నాకు ఉద్యోగం సాధించడానికి, జీవితంలో సక్సెస్ కావడానికి అవరోధాలు కాదు అని తెలుసుకున్నాడు. అతడు లక్ష్యమే తప్ప ఇంకా వేరే వ్యాపకాల మీద ధ్యాస పెట్టలేదు. అతను ఏదనుకున్నాడో అతని కుటుంబం కోసం, లేదా అతని కోసం, లేదా కొంతవరకు సమాజం కోసం అతను ఏ లక్ష్యం అయితే పెట్టుకున్నాడో ఆ లక్ష్యం మీద తప్ప వేరే దాని మీద ధ్యాస పెట్టలేదు, వేరే దాని మీద దృష్టి పెట్టలేదు, అతని సమయాన్ని దేనికి కేటాయించలేదు. మరి ఎంతమంది మనం వచ్చి ఇక్కడికి వచ్చి ఎన్ని సమస్యలు సృష్టించుకుంటున్నాం, మనం ఎంత సమయాన్ని మనం పాడు చేస్తున్నాం, అది మీకే తెలియాలి. అంటే సమయాన్ని ఎంత బాగా ఉపయోగించుకుంటే, సమస్యను ఎంత బాగా మనం అవరోధిస్తే సక్సెస్ ఎలా ఉంటుందో నిలబెట్టిన నిదర్శనం. ఇంకొక కారణం కూడా ఉందండి, అతని కుటుంబం అంటే అద్భుతమైన ప్రేమ, అమితమైన గౌరవం. మరి ఈ రోజులు ఎంతమంది అండి భార్య ఇంట్లో పెట్టేసి పిల్లల్ని గాలి కుదిలేసి అతని సోకులు అతని సరదాలు చేసుకుంటున్నారు ఈ రోజుల్లో. నా భార్య నా పిల్లల కోసం నేను ఏదైనా సాధించాలి, వాళ్ళకు దారి తీసుకురావాలి, మంచి స్థానం నిలబెట్టాలని అని కోరుకున్నాడు. సమస్యల్ని అవకాశాలుగా తీసుకున్నాడు కానీ అవరోధాలుగా పెట్టుకోలేదు అతను. రెండు, అతని లక్ష్యంపై మాత్రమే దృష్టి పెట్టాడు కానీ ఇతర వ్యాపకాలు పెట్టుకోలేదు అతను. కుటుంబం మీద అద్భుతమైన ప్రేమ, అమితమైన గౌరవం మనకి ఉంటుంది. అమ్మ బర్త్డే అయితే అమ్మ హ్యాపీ బర్త్డే, అమ్మ లవ్ you, అలాగే అమ్మ లవ్ you అంటాము, హ్యాపీ బర్త్డే చెప్తాము, వెనకొచ్చి మన పనులు మనం చేసేసుకుంటాం. ఇది తల్లిదండ్రుల మీద ప్రేమ, కుటుంబం మీద ప్రేమ. తల్లిదండ్రుల మీద ప్రేమ అంటే ఏంటండి, వాళ్ళు మిమ్మల్ని ఎందుకు పంపించారో, ఏ ఉద్దేశంతో పంపించారో ఆ ఉద్దేశం కోసం మాత్రమే పోరాడిన వాళ్ళకి తల్లిదండ్రుల మీద కుటుంబం మీద ప్రేమ ఉంటుంది. నిజమైన ప్రేమ, నిజాయితీ కలిగిన ప్రేమ, వాళ్ళే సక్సెస్ అవుతారు. కలుషితమైన ప్రేమ వాళ్ళు సక్సెస్ అవుతారా? అవరు. ఎందుకు అవరంటే ఆ దేవుడి సృష్టి కాదు, మనం చేసుకునే పనులు. మనకు ఉన్న సమయంలో మనం దేనికోసం కేటాయించాలో దానికోసం కేటాయించకుండా సమయాన్ని వేరే వేరే వాటిని కేటాయిస్తే సక్సెస్ ఎక్కడ వస్తుంది? పైగా మనం ఏం చేస్తామండి, దేవుడి మీద నిందేస్తాం, ఇతరుల మీద నిందేస్తాం, ఇన్స్టిట్యూట్ మీద నిందేస్తాం, బురద జల్లుతాం. కాబట్టి మీరు కూడా మీ కుటుంబం మీద నిజమైన ప్రేమ చూపిస్తే, మీ కుటుంబం మీద నిజమైన గౌరవం ఉంటే, మీ కుటుంబం యొక్క పరిస్థితులు మార్చాలనుకుంటే, మీ తలరాతను మార్చుకోవాలంటే మీరు ఎలా ఉండాలండి? ఎలా ఉండాలి? వెంకటప్పారావు కనకం అతనిలా ఉండాలి. అతని దాకా ఫోకస్ పెట్టాలి. అతనిలాగే మన జీవితాంతం ఎంతవరకు ఒప్పుకుంది అంతవరకు మనం ఏదో సాధించాలనే లక్ష్యంతోనూ కసితోనూ ఉండాలి. అప్పుడే మన కుటుంబం అంటే ప్రేమ, గౌరవం. కాబట్టి ఆ విజేతను మీ ముందుకి ఈరోజు తీసుకొచ్చాను. మన ప్రియమైన విజేత, సక్సెస్ కు నిలువుటెత్తు నిదర్శనం. అలాగే మన shyam institute లో నిత్య సక్సెస్ అయిన విద్యార్థి. ఇప్పుడు ఆయన మాటలు మీరు వినాలి. మాటలు విని పండగంతా మీరు చదువుతో సెలబ్రేట్ చేసుకోవాలి.
2000 సంవత్సరంలో మన కాంతారావు సార్ దగ్గర ప్రాక్టీస్ గ్రౌండ్లో చేసేవాళ్ళు. అప్పుడు పోలీస్ అవ్వాలి అంటే ఫిజికల్ ఒకటి ఉంటే సరిపోయేది. ఉదయం సాయంత్రం ప్రాక్టీస్ చేయడం, సాయంత్రం గోడ మీద కూర్చొని కౌర్లు చెప్పుకునేవాళ్ళు. ఎక్కడైతే గోడ మీద కూర్చుంటున్నామో దానికి ఆపోజిట్లోనే శ్యామ్ సార్ ఉండేవారు చిన్న రూమ్లో. ఎందుకు అలా కూర్చుంటున్నారు, చదవచ్చు కదా అనేవారు. కాకపోతే మేము వినేవాళ్ళం కాదు. బలవంతంగా 1కి 2 సార్లు 10 సార్లు వచ్చి కొన్ని నేను చెప్తాను రండి అని చెప్పి తీసుకెళ్లి 2000 సంవత్సరంలోనే 2001లో shyam institute స్థాపించారు. దానికి ముందే మమ్మల్ని తీసుకువెళ్ళి ఆయన చదువుకుంటూ మాకు చెప్పేవారు. మా దగ్గర అప్పుడు డబ్బులు తీసుకోలేదు. నిజం చెప్పాలంటే discipline, obedient Shyam sir, Kantharao sir. ఇప్పుడు నన్ను కాదు మిమ్మల్ని కూడా ఎవరినన్నా పిలిచినా గారు అని మెన్షన్ చేస్తారు వెనకాతల. అది మీరు నేర్చుకోవాలి, ఒబిడియన్స్, డిసిప్లిన్. కాంతారావు సార్, నేను ఇప్పటికీ అనుకుంటాను ఉదయం పడుకోవాలి 7 గంటల వరకు, 8 గంటల వరకు అని. కానీ ఇప్పుడు వచ్చి నాకు హెల్త్ బాగోలేనప్పుడు తప్ప నార్మల్గా ఎప్పుడు సూర్యుడి కన్నా ముందే లేచిపోతాను. మెటీరియల్, online క్లాసు మొత్తం shyam institute నుంచే. ఏదైనా సాధించాలి అని. కానీ అయితే శ్యామ్ సార్ ఒకటి చెప్పారు, నన్ను చూసి నేర్చుకోండి, సక్సెస్ అవ్వండి అని. కానీ నేను నన్ను చూసి కాదు, నాకన్నా ఎక్కువ సక్సెస్ అవ్వండి, మీరు నాకన్నా మంచిగా మంచి పొజిషన్లో మీరు సాధించాలని కోరుకుంటున్నాను. Thank you very much.
కొంతమంది మాటలు చెప్తే మోటివేట్ అవుతారు, కొంతమందిని పర్సనాలిటీ చూస్తే మోటివేట్ అవుతారు. నేను ఈరోజు మంచి పర్సనాలిటీ తీసుకొచ్చాను, మీకు చూపించాను. ఆయన చూస్తే మీకేమో అనిపిస్తుంది అంటే 9 కాదు 18 ఉద్యోగాలు సాధించాలనే కసి పుట్టాలి, పుడుతుందని నమ్ముతున్నాను. పండగ అనేది మన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిబింబం. అది మన జీవితంలో ఒక భాగం మాత్రమే కానీ జీవితం మాత్రం కాదు. కాబట్టి ఆ పండగలో ఉన్న ఆ ఒక్కరోజు 2 రోజులు మీరు సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా మీరు చెయ్యండి. మిగిలిన టైం అంతా మాత్రం చదువు మీద దృష్టి పెట్టండి. ఇప్పుడు వరకు జరిగే విషయాలన్నిటినీ, సబ్జెక్టులన్నిటినీ ఈ వారం రోజులు ఒకసారి రివైజ్ చేసుకుని ఈ 2026 అంతా కూడా ఉద్యోగనామ సంవత్సరం చెప్పాను. అనేక రకాల ఉద్యోగాలు నోటిఫికేషన్లు వస్తాయి. ఏదో ఒక ఉద్యోగం కనీసం మన 9 ఉద్యోగాలు కాకపోయినా మన జీవితానికి కావాల్సిన ఒక్క ఉద్యోగం పెద్ద కష్టం కాదు. ఈయన 9 ఉద్యోగాలు కొట్టారంటే మనం కొట్టలేమా? ఈయనకున్న సమయానికి కన్నా అనేక రెట్లు సమయం ఉంది. ఈయనకున్న సమస్యల కన్నా మనకు అతి తక్కువ సమస్యలే. మరి ఆయనే ఈ 9 ఉద్యోగాలు సంపాదించాడంటే మనకి ఎన్ని ఉద్యోగాలు సంపాదించాలి? సరే, మనకి ఎన్ని వద్దు, ఒక ఉద్యోగం సంపాదించి మన తల్లిదండ్రులకి ఈ సంక్రాంతి కానుకగా ఇస్తానని చెప్పి ప్రతిజ్ఞ చేసి ఒట్టేసి రండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, భోగి శుభాకాంక్షలు, కనుమ శుభాకాంక్షలు.